U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అది.
పర్లేదు వస్తది. ఆ టైం వచ్చింది ఇప్పుడు.
<chuckles>
ఆ టైం వచ్చింది కాబట్టే ఇలా ఇక్కడ వరకు కూడా వచ్చారు. ఇంకా ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళర్లేండి.
Thank you అండి. Thank you very much.
Okay.
అదే ఏంటంటే అం- అందరూ చూడాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అనుకునేవాడిని, అరే ఎవరు నా పాట వినట్లేదే, వినాలి వినాలి నా పాట వినాలి అని.
హ్మ్. లక్షల మంది వింటున్నారు ఇప్పుడు మీ పాట ఇన్స్టాగ్రామ్ లో.
అదే <chuckles> నేను ఆ, అప్- అప్పుడంటే అప్పుడు అట్లా అనిపించేది నాకేంటంటే, అయ్యో వీళ్ళందరూ రీచ్ అవుతున్నారు కానీ అసలు రీచ్ అవ్వట్లేదా అనిపించింది.
హ్మ్. హ్మ్. అవుతారు. కానీ ఎలా ఉంటదంటే raju గారు, మీ అంటే ఈ song raju గారే పాడాలి అని ఇది ఒకటి వస్తది కదా, ఆ మూమెంట్ వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాలి, ఓపిక.
అవును, అందుకే కదండి చిన్నప్పటి నుంచి అలా ఓపికగానే ఉన్నా.
వస్- వచ్చింది ఆ టైం.
మామూలుగా అదే ఓ పాట ఉంది కదా, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది
<laughs>
అది నా ప్రయత్నం.
ఓకే.
అదే అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే అప్పటికి అప్పటికి చాలా చూసాను నేను, పాడాను, పాడుతూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకా చిన్నప్పుడు నిజం చెప్తున్నా, అసలు చిన్నప్పుడు ఎవరు చూడలేదు కానీ ఇప్పుడు చాలా మంది చూస్తున్నారు. మా మా ఊర్లో కూడా మా ఊర్లో కూడా పెట్టారు కొంతమందికి కూడా thanks చెప్పాలి.
హ్మ్. హ్మ్.
మొన్న ఈ శిల్పా మేడం పెట్టగానే వాళ్ళు చూసారంట.
హ్మ్.
And ward member Ravinder Goud, ward member Ravinder Goud మా ఊరు ఘంస్మి కూడా.
హ్మ్.
అండ్ మహేందర్ ముదిరాజ్ గారు ఫ్రమ్ గండిగూడ.
హ్మ్.
అండ్ ఆంజనేయులు డబ్బా ఆంజనేయులు ముదిరాజ్ గారు, వీళ్ళు ఫ్రమ్ గంస్మి కూడా. వీళ్ళ ముగ్గురికి చాలా thanks అండి.
హ్మ్.
ఇంకోటి raju, దుకాన్ raju గంస్మి కూడా, అతనికి వీళ్ళ ముగ్గురికి చాలా చాలా thanks.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే అతను నిన్న నిన్న నైట్ వీళ్ళందరూ పెట్టారు.
హ్మ్.
మామూలుగా అయితే వార్డ్ మెంబర్స్ ఏంటంటే మామూలుగా బిజీగా ఉంటారు కదా, మొన్నటికి మొన్న వీళ్ళు వాళ్ళు చూసి లైక్ కొట్టారంటే చాలా గ్రేట్.
అవును. హ్మ్.
చాలా మంది సిటీలో హైదరాబాద్ లో ఉన్న మా ఊర్లోనే కాకుండా అంతమందికి చాలా మందికి thanks.
హ్మ్. ఒక Hyderabad మీ ఊరు కాదు raju గారు, చాలా ఊర్లలో మీ వా- మిమ్మల్ని చూసారు. ఐ అంటే ఫైవ్ మిలియన్ సిక్స్ మిలియన్స్ పోయింది మీ వీడియో అంటే అంతమంది చూసారు.
అవును, చాలా thanks.
మీరు అన్- అందులో మీరు అనుకున్న హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, సింగర్స్ అందరు చూసుంటారు.
Thank you, thank you very much అండి.
so అందరు కూడా రీచ్ అవుతారు. కాకపోతే మీ కాంటాక్ట్ నెంబర్ కావాలి కదా వాళ్ళకి.
ఇస్తాను.
సో నేను ఒక పని చేస్తాను, ఈ ఇంటర్వ్యూ అవుతున్నప్పుడు మీ కాంటాక్ట్ నెంబర్ నేను వీడియోలో వేయనా?
ఓకే. పర్లేదు వేయండి. బ బావుంటుంది అలా వేస్తే.
అలా వేస్తే మీకు ఇంకా ఆపర్చునిటీస్ వస్తాయి.
హ్మ్. అ
ఎవరైనా ప్రొడ్యూసర్స్ కానీ సింగర్స్ కానీ చూసే ఛాన్సెస్ ఉంటాయి.
అవునండి.
ఇంకా ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్స్ చూసినా కూడా ఇంకా మీకు నేర్పించే ఛాన్సెస్ ఉంటాయి కదా.
తప్పకుండా. తప్పకుండా మేడం.
సో అలా హెల్ప్ అవుతుంది.
ఓకే. తప్పకుండా. తప్పకుండా.
ప్రాబ్లం అయితే ఏం లేదు కదా?
ఆ! లేదండి.
ఓకే.
లేదు. అదేం లేదు.
అమ్మ కోసం ఏదైనా ఇప్పటివరకు అమ్మకి చెప్పని మాటలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ప్రస్తుతానికి నా చిన్నప్పటి నుంచి ఇంకోటి మేడం, నేనెవ్వరిని ఏమి అడగల.
ఓకే.
నేను మామూలుగా చేయి చాచి ఎవరిని డబ్బులు గాని, ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే నాకు ఫుడ్డు నాకు ఆకలేస్తుందని చెప్పేసి మా వాళ్ళకి గూడా చెప్పలేదండి. మా మా అమ్మగారే గుర్తుపెట్టుకుంటారు. అంటే నాకు ఏ టైంలో ఆకలి వేస్తదనేది మా అమ్మగారి తర్వాత ఇంకా మా చెల్లి వీళ్ళందరూ. నేనెవరికీ చెప్పను ఆకలేస్తుంది, నేను తింటా. నా చిన్నప్పటి నుంచి నాకు ఆకలి అనే అంటే అడిగే అలవాటు లేదు. ఏదైనా అడగకుండానే తెలుసుకుంటారు వాళ్ళు. తెలుసుకొని పెడతారు.
సో అది ఓకే. తప్పకుండా అవకాశం వస్తుంది ఈ ఇంటర్వ్యూ తర్వాత రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And all the best Raju గారు.
Thank you. Thank you అండి. Thank అయ్యో!
హ్యాపీగా ఉండండి ఎప్పుడు,
అయ్యో!
ఓకేనా?
మామూలుగా మీ- మీరు చెప్పారు కదా! హ్మ్.
హ్యాపీగా ఉండండి.
పెట్టింగ్.
ఇంకా అలిగే అవసరం కూడా మీకు రాదు, ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ తర్వాత పక్కా ఛాన్స్ వస్తుంది మీకు.
ఓకే. తప్పకుండా అండి.
ఓకేనా?
తప్పకుండా. ఇంకొక విషయం చెప్పాలా? మీ ఇంటర్వ్యూ ద్వారా నేను చిరంజీవి సార్‌ని చిరంజీవి సార్ ఫ్యాన్ అన్నాను కదా! ఖచ్చితంగా చిరంజీవి సార్‌ని కలవాలని ఉందండి.
ఓకే, కలవండి.
కలుస్తా. నాకు ఎందుకంటే మీ ద్వారా కలిసే ఛాన్స్ కూడా దొరికితే చాలా హ్యాపీ నాకు. ఎందుకంటే <clears throat> నాకు కూడా అవకాశాలు రావాలి, మూవీలో పాడాలి అని అనుకుంటున్నాను కాబట్టి ఏదైనా నేను ఆయనతో చెప్పాలి ప్రతి విషయం కూడా. నాకు ఈ నాకు మూవీలో ఆపర్చునిటీ అంటే మామూలుగా నేను పాడాలి అట్లా ఇట్లా అని చెప్పాలి కాబట్టి <laughs> ఏదైనా ప్రోగ్రాంలో ఖచ్చితంగా ఆయన కలిస్తే హ్యాపీ నాకు. ఎందుకంటే ఆయన ఫ్యాన్.
తప్పకుండా కలుస్తారు.
హ్మ్.
నాకు కలిసే ఛాన్స్ తొందరలోనే వస్తుంది, ఇంకొంచెం వెయిట్ చేయండి సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
So all the best.
Thank you అండి.
ఆరోగ్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఓకేనా?
అయ్యా! ఓకే. గోదారల్లే పొంగే నాలో సంతోషం, గోరింటల్లే పూచే నాలో ఆనందం, హరివిల్లే విరిసిందమ్మ కళ్ళల్లో నా ఆశ, సిరిమువ్వై పలికిందమ్మ గుండెల్లో నా శ్వాస, కలహంస నడకల్లో నా అందాల హల్లిస, నేడే తెచ్చిందమ్మ మల్లెల వాసంతం, నిండా నింపిందమ్మా నాలో సంగీతం. ఆ ఆ గోదారల్లే పొంగే నాలో సంతోషం, గోరింటల్లే పూసే నాలో ఆనందం. Thank you,
మీరు పాడుతుంటే మాకు ఆనందంగా ఉంది.
thank you, thank you అండి, thank you very much,
<laughs> me talent కి మీకు నిజంగా నమస్కారం అండి.
thank you అండి,
చాలా చాలా బాగా పాడుతున్నారు.
thank you.
చాలా హ్యాపీగా ఉంది మాకు.
అయ్యో thank you అండి, thank you.
<chuckles> ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే మా బావగారికి మొన్న మా బావగారు కూడా ప్రతి ప్రోగ్రామ్స్కి వస్తుంటారు.
ఉమ్,
సుందరయ్య విజ్ఞాన కేంద్రం రామాచారి సార్ ప్రోగ్రామ్స్కి, రవీంద్ర భారతి,
ఉమ్, ఉమ్,
మొన్న బాలయ్య బాబు గారి ప్రోగ్రామ్ అయింది, ఫిఫ్టీన్త్ యానివర్సరీ వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా thanks చెప్పాలి, మా బావగారికి కూడా.
ఉమ్,
మా చెల్లి బాగా ఎంకరేజ్ చేసి పంపిస్తారు, కొంచెం బాగా చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా thanks.
ఉమ్.
నిన్న మీకు మీరు ఫోన్ చేశారు మా చెల్లికి,
అవును.
ఆవిడ ఆవిడ ఇప్పుడు వాళ్ళకు ఇంటర్నెట్ మొబైల్ ఉంది, వాళ్ళే చెప్తారు ఏదన్నా ఫోన్ వచ్చినా, ఏదన్నా గ్రూప్లో వాళ్ళు ఎవరన్నా గ్రూప్లో మెసేజ్ పెట్టినా వాళ్ళే చెప్తారు.
ఉమ్, అవును అవును. ఉమ్, ఓకే
వాళ్ళకి చాలా thanks, thanks అండి మీరు నిజంగా.
<chuckles> okay okay thank you so much అండి. ఆ, అది raju గారి గురించి మొత్తం అన్ని కూడా విన్నారు కదా ఆయన మాటల్లోనే. సో టాలెంట్ నిజంగా ఎవరి సొంతం కాదు. మనం నార్మల్ ఇంకొంతమంది కూడా బయట జనాలు ఉన్నారు, అంటే వాళ్ళు తక్కువ చేసి చూడడము, లేదంటే తక్కువగా మాట్లాడడము, విసుగుపడ్డము, ఇంకా చాలా చాలా రకాలుగా వదిలేయడము, ఇంట్లో నుండి బయటకు పంపించడము చాలా మంది ఇంకా చేస్తున్నారు. కానీ వాళ్ళలో కూడా ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది. నిజంగా raju గారు చెప్పినట్టు కళ్ళు లేకపోవడం ఆయన తప్పు కాదు, కానీ ఆయనలో టాలెంట్ ఉండి దాన్ని బయటకు రా తీసుకురాకపోతే అది ఆయన తప్పే అవుతుంది. డెఫినెట్ గా ఆయన ఆయనలో ఉన్న టాలెంట్ ని ఆయన గుర్తించారు, దానికోసమే ఇప్పుడు బ్రతుకుతున్నారు. సో ఎవరైనా బయట మూవీ డైరెక్టర్స్ కానీ, లేదంటే మ్యూజిక్ ప్రొడ్యూసర్స్ కానీ, సింగర్స్ కానీ ఎవరైనా ఈ ఇంటర్వ్యూ చూసినా, లేదంటే ఇన్స్టాగ్రామ్ లో ఆయన వీడియో కూడా చాలా వైరల్ అవుతుంది. డిస్క్రిప్షన్ లో ఆయన నెంబర్ నేను మెన్షన్ చేస్తాను. సో ఎవరైనా ఒక్క ఛాన్స్ తనకి ఇవ్వండి. ఇది మా Hit TV తరపు నుండి కూడా స్పెషల్ రిక్వెస్ట్ అని అందరినీ అడుగుతున్నా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి. ఆల్రెడీ తను తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకున్నారు. పలాస మూవీలో టైటిల్ song తనే పాడారు, raju గారే పాడారు. సో తర్వాత అన్ఎక్స్పెక్టెడ్లీ కరోనా రావడము, తనకి కాంటాక్ట్స్ రాకపోవడము, తను ఇంట్లోనే ఉండడము, వీటన్నింటి వల్ల మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళిపోయారు. But after four to five years Instagram లో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా తన వీడియోనే కనిపిస్తుంది. ఒకసారి మీరు ఇలా రెండు మూడు రెండు మూడు వీడియోలు స్క్రోల్ చేయగానే raju గారి వీడియోనే వస్తుంది, అంత ఫేమ్ లో ఉన్నారు ఇప్పుడు. ఒక ఛాన్స్ ఇవ్వండి, డెఫినెట్ గా తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకుంటాడు. అండ్ raju గారు, మీరు నాకు ఒక మాట ఇవ్వాలి ఇంటర్వ్యూ ద్వారా.
చెప్పండి.
మీరు పెద్ద సింగర్ అయిన తర్వాత మీలాగా ఎవరైనా పాడగలిగే టాలెంట్ ఉంటే డెఫినెట్ గా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
తప్పకుండా అండి, తప్పకుండా చేస్తా, తప్పకుండా.
ఓకేనా? ప్రామిస్ కదా?
ప్రామిస్. మీ ద్వారానే మాట ఇస్తున్నా. ఎవరున్నా సరే నాతో నా నాకు వచ్చిన తర్వాత తప్పకుండా వాళ్ళని సపోర్ట్ చేస్తా.
Okay, Okay, ఓకే, తను ప్రామిస్ కూడా చేశారు.
This is my promise. me channel ద్వారా.
ఎవరైనా ఇంకా ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు, ఇది ఒకటని కాదు, పాడడం అని కాదు, చాలా మందికి బయట చాలా విషయాల్లో టాలెంట్ ఉంది, కానీ సపోర్ట్ లేక వెనకడుగు వేస్తున్నారు, ఇంట్లోనే ఆగిపోతున్నారు. అది ఆడపిల్లలు అయి ఉండొచ్చు, మగవాళ్ళు అయి ఉండొచ్చు. సో ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో అది ఈ ఇంటర్వ్యూ. ఇప్పటివరకు చేసిన ఇంటర్వ్యూస్ అన్ని ఒక ఎత్తు అయితే ఈ ఇంటర్వ్యూ మాత్రం నాకు లైఫ్ లాంగ్ స్పెషల్ ఇంటర్వ్యూ అనమాట. సో ఈ ఇంటర్వ్యూ కనుక మీకు నచ్చినట్లయితే please like and share and comment and subscribe to Hit T V specials. అలానే ఇంకా మీకు ఎవరైనా కానీ గెస్ట్ పలానా గెస్ట్ తో మాకు ఇంటర్వ్యూ కావాలి, లేదంటే మా దగ్గర ఇలా పాడే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఒక స్పెషల్ టాలెంట్ ఉంది వాళ్ళలో, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి, ఇంటర్వ్యూ చేయండి అని ఎవరైనా ఉంటే కనుక కింద కమెంట్స్ బాక్స్ లో మాకు మెసేజ్ చేయండి. డెఫినెట్ గా మేము వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తాము, డెఫినెట్ గా ఇంటర్వ్యూ చేయడానికి ట్రై చేస్తాను. సో అది నెక్స్ట్ ఇంటర్వ్యూలో మరో గెస్ట్ తో కలుద్దాం. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.